నమస్తే అండి అందరికీ. నేను నా పేరు సుకన్య. నేను పెద్దమ్మర్పేట నుంచి వచ్చాను. నేను పెద్దమ్మర్పేట నుంచి వచ్చాను. మాది రంగారెడ్డి జిల్లా. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి మాది హ్యాండ్లూమ్ అండి, పోచంపల్లి. మా ఇంట్లో అందరు నేస్తారు, అందరు చేస్తారు. మేము ఇక్కడ పెట్టబట్టి MEPMA స్టాల్స్లలో ఎయిట్ ఇయర్స్ నుంచి పెడుతున్నాము. మాకు ప్రతి ఇయర్ సేల్ బాగుంటుంది. మాకు ప్రతి ఇయర్ మేడం మంచి స్టాల్ ఇస్తారు, మంచి సేల్ ఉంటుంది, అంతా బాగా నడుస్తుంది బిజినెస్ ఇట. మరి ఇక్కడ కాకుండా ఇంట్లో ఇట మరీ వచ్చి అడిగి తీసుకెళ్తారు. ఫోన్ నెంబర్లు ఇట అందరూ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఫోన్ చేసి ఆన్లైన్లో పెడతారా, వాట్సాప్లో పెడతారా అని అన్నీ పెట్టించుకొని తీసుకుంటారు. కానీ సేల్ బాగుంటుంది ఇక్కడ కూడా. మళ్ళీ తర్వాత వేరే ప్లేసెస్లో ఐటమ్ పెడతాం, అక్కడ ఐటమ్ సేల్ బాగుంటుంది.
అమెరికా నుంచి కూడా వస్తాయా ఆర్డర్?
లేదు, ఇక్కడ ఇక్కడ
సో ఇది కలర్ మీరు పోకుండా
కలర్ మాది ఓన్ ఉంటుందండి. డైయింగ్ అదంతా ఇట మేము ఇంట్లో చేస్తాం. మా ఇంట్లో మా మామయ్య, మా బావ వాళ్ళంతా రంగులు అద్దుతారు. ఫస్ట్ చిటికీలు పోసి దానికి చుక్కలు వేసి అవన్నీ కలర్స్ చేసి మళ్ళీ కలర్లు అద్దడము, మళ్ళీ ఎండకు ఆరబెట్టి తర్వాత భీమ్కు భీమ్ చుట్టడము, కండలు పట్టడము అవన్నీ ఇటంగా ఉంటాయి. తర్వాత అదంతా ప్రాసెస్ అంతా అయిపోయినాక అచ్చతికి మొగ్గం పైన పెట్టి తర్వాత నెయ్యడము. డైలీ నేస్తే ఖాళీ two meter two meters two and half meter నేయగలుగుతారు, అంతకంటే ఎక్కువ నేయలేరు. అలా two days two and half days అయితేనే చీర మొత్తం కంప్లీట్ అవుతుంది శారీస్కి అయితే. మామూలుగా క్లాత్కి అయితేనేమో డైలీ త్రీ మీటర్స్ లాగా నేసుకుంటూనే పోతారు. ట్వంటీ ఫైవ్ మీటర్స్కి ఒక తాన్ లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ మళ్ళీ మేము తీసుకొచ్చి అయిపోయాక మళ్ళీ మేము టాప్స్ అలాగా కుట్టిస్తాం.
సో మీది స్పెషల్గా ఉంటుంది కాబట్టి కస్టమర్స్ కూడా చాలా.
కస్టమర్స్ చాలా మంచిగా తీసుకుంటారు. మాది ఒక స్పెషల్ పోచంపల్లి అంటేనే ఒక బ్రాండ్, దానివల్ల చాలా తీసుకుంటారు.
Okay.
Phone number phone number వచ్చేసి nine three nine one four nine three nine one nine two four seven వస్తాను nine three nine one nine two four seven nine five
Okay.
నాదే నెంబర్.